Hi friends, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు మధ్యాహ్నం నుంచి వ్లాగ్ అన్నమాట. సాటర్డే రోజు మనకి ఏంటంటే హాలిడే కదా, సాటర్డే సండే పిల్లలకి హాలిడే ఉంటుంది కాబట్టి సాటర్డే అనేది మూవీకి అయితే వెళ్తున్నాము. మేము దాదాపు మూవీకి వెళ్ళి వన్ అండ్ హాఫ్ మంత్ ఏమో అయింది అనుకుంటా. ఇక్కడైతే మేము వేల్చెర్రీకి అయితే వచ్చేసాము. వేల్చెర్రీ నుంచి మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకేంటంటే టీ నగర్ దగ్గరలో ఉన్న ఫోనిక్స్ మాల్కి అయితే వచ్చేస్తామండి. ఇది chennaiలో ఫేమస్ అయిన మాల్ అనమాట, ఫోనిక్స్ మాల్. అసలు ఈ మాల్లో తిరిగితే అసలు మార్నింగ్ మనం సిక్స్ సెవెన్కి వెళ్ళినా కూడా ఈవినింగ్ వచ్చేంత వరకు అంత రష్ ఉంటుంది. తిరిగినా కూడా ఇంకా తిరగాలి అని ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అసలు చెప్పలేమండి ఎటు వెళ్ళి ఎటు వస్తాము ఏంటి అనేది, చాలా పెద్దదనమాట. కాకపోతే ప్రైజెస్ కూడా చాలా హై ఉంటాయి. అన్నీ కూడా బ్రాండెడ్ కానీ అన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. చాలా ప్రైస్ అయితే ఉంటాయి. ఇది మనం ఇది లాస్ట్లో అయితే చెప్తాను. చూడండి, మొత్తము కూడా చాలా బాగుంటుందండి. అసలు ఎంత ఎంత మంది వస్తారో. ప్రతి అంటే సాటర్డే సండే క్లౌడ్ ఎక్కువగా అయితే ఉంటుందన్నమాట. సాటర్డే సండే మోస్ట్లీ అందరూ కూడా విజిట్ చేస్తారు. నార్మల్ డేస్లో కూడా క్లౌడ్ ఎక్కువే ఉంటుంది, కానీ సాటర్డే సండే మోస్ట్లీ అందరికీ హాలిడే ఉంటుంది కాబట్టి సాటర్డే సండే ఎక్కువ క్లౌడ్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి బ్యాగ్స్ ఇవన్నీ కూడా చెక్ చేస్తారనమాట. ఇక్కడ మనకి స్క్రీన్స్ మీద చూపిస్తూ ఉంటారు ఎక్కడ ఏ ఏ ప్లేసెస్లో ఏ ఏ బిల్డ్ అంటే స్టేర్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. కింద మనకి టీవీ లాంటి ల్యాప్టాప్ లాంటి పెద్ద స్క్రీన్స్ అయితే ఇస్తారనమాట. తెలియని వాళ్ళు అక్కడ చూసి కూడా మనం పైకి ఏ షాప్కి వెళ్ళాలనుకుంటే అక్కడ విజిట్ చేయొచ్చు. ఇక్కడైతే చూడండి, మాల్ అయితే అసలు ఎటు వెళ్ళి ఎటు వస్తామో కూడా తెలియదు అనమాట. ఇక్కడ ఏంటంటే గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి రిలయన్స్ మార్ట్ అయితే ఉంటుంది. అంతకుముందు బిగ్ బజార్ ఉండేది. బిగ్ బజార్లో చాలా చీపెస్ట్ ఐటమ్స్ అయితే ఉండేవి అనమాట. అది ఎన్ని four years four years six years back అనమాట. ఇక్కడైతే చూడండి లిఫ్ట్, అసలు మేము ఎటు వెళ్తున్నాము ఏంటి అనేది నవ్వుకుంటున్నాం అనమాట. ఫస్ట్ బిగ్ బజార్ ఉంది కదా, ఎప్పుడూ కూడా వస్తాం కానీ బిగ్ బజార్కి ఎప్పుడూ విజిట్ చేయలేదు. అంటే సిక్స్ ఇయర్స్ బ్యాక్ మా ఫ్రెండ్స్తో అయితే వెళ్ళాను అనమాట. బిగ్ బజార్ ఎక్కడుందా అని చెప్పేసి పైకి వెళ్ళి కిందకు వచ్చి వెతుక్కుంటా మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చాము. ఇక్కడైతే చూడండి, ఈ ఫేస్ చూడగానే మా పిల్లలైతే ఫోటో తీస్తానమ్మా అనగానే మాకు నచ్చలేదమ్మా మేము ఫోటో దిగము అన్నారు. అందుకని చెప్పేసి మీకు కూడా చూపిద్దాము అని చెప్పేసి చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇక్కడైతే చూడండి స్పెట్స్ కానీ షూ కానీ కార్ కానీ అన్నీ చాలా ఉంటాయన్నమాట. అసలు చాలా బాగుంటుంది. పిల్లలు ఏదన్నా అల్లరి చేస్తున్నారు, చిన్నపిల్లలు ఉన్నారు అనుకుంటే అది మొత్తం తిప్పడానికి ట్రైన్లో అయితే ఉంటుందన్నమాట. దాని ప్రైస్ కూడా హండ్రెడ్ రూపీస్ ఉంటుంది ఈచ్ పర్సన్కి వచ్చేసి పిల్లలకి. ఇక్కడైతే బ్యాగ్స్ ఇవన్నీ కూడా ఆఫర్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కటి దొరుకుతుంది కానీ ప్రైస్ అయితే హై ఉంటుందన్నమాట. ఇక్కడ ఇదే మీకు ఫస్ట్లో చెప్పాను కదా, ఈ స్క్రీన్ మీద చూస్తే మనం ఏ స్టేర్లో ఏం ఉన్నాయి ఏంటి అనేది విజిట్ చేయొచ్చు. ఇక్కడైతే చూడండి మేము కింద అన్నీ కూడా వెతికి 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 మొత్తానికి రిలయన్స్ మార్ట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడైతే చూడండి రిలయన్స్ మార్ట్లో ఎలా ఉంది ఏంటి అనేది మీరు ఒకైతే ఒక లుక్ అయితే వేసుకోండి. నేనైతే చిన్న క్లిప్ అయితే యాడ్ చేశానండి. ఏంటంటే బయటికి వెళ్ళినప్పుడు వీడియో తీయాలి అంటే అదొక ఫీలింగ్ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి అలా అలా తిప్పేస్తాను ఫోన్ని. ఇక్కడైతే steel items buy one get one ఉన్నాయని చెప్పి చూస్తున్నాను. మా చిన్నబాబు చూసి అమ్మ గెట్ వన్ బై వన్ అంట అని చెప్పి మా చిన్నబాబు కొంచెం సేపు అయితే నవ్వించాడనమాట. బై వన్ గెట్ వన్ అమ్మా అంటే కాదమ్మా గెట్ వన్ బై వన్ అని మా చిన్నబాబు కొంచెం సేపు కామెడీ లాగైతే చేశాడు. ఇక్కడైతే నేను ప్యాంట్స్ అయితే చూస్తున్నాను అనమాట. ఐరనా లేకపోతే నాన్ స్టిక్ ఏంటి అన్నది. దీని ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీనో ఏమో ఉందండి. మా చిన్నబాబు అయితే అన్నీ పట్టుకుంటుంటే ఎక్కడ పగలేస్తాడో అని భయం వేసింది. ఇక్కడైతే వెజిటేబుల్స్ బ్యాగ్స్ కానీ హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే నాకేంటంటే ప్రైస్ కొంచెం ఓకే అనిపించింది. కానీ మనం ఏంటంటే మూవీకి కదా వెళ్తుంది, అక్కడ అన్నీ మళ్ళీ పర్చేస్ చేసి టోకెన్ పెట్టించాలంటే విసుగు అన్నమాట. అందుకని చెప్పేసి మేము ఏమీ పర్చేస్ చేయలేదు, నార్మల్గా వెళ్ళి విజిట్ చేసి వచ్చామన్నమాట. ఎలా ఉంది ఏంటి అనేది. ఈ మాల్కి వస్తే మాత్రం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తిరిగినా కూడా ప్లేసెస్ అయితే చాలా ఉంటాయండి. అన్ని ఫ్లోర్స్ అన్నమాట. ఎటు వెళ్తే ఎటు వస్తామో కూడా తెలియదు. ఇక్కడైతే మనకేంటంటే ప్యాంట్లూన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే మేము ఈ స్టోర్కి అయితే విజిట్ చేసాము. చూడండి మీరందరూ కూడా అసలు మైండ్ బ్లోయింగ్ అండి. అన్నీ చూస్తే రియల్గా ఉన్నట్టే ఉన్నాయన్నమాట. బుద్ధుడు కానీ ఇక్కడ వాటర్ ఫాల్ లాగా అయితే చూడండి ఎంత బాగా వస్తుందో. బుద్ధుడికి కానీ వినాయకుడి దగ్గర వాటర్ ఫాలింగ్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రైజెస్ కూడా సూపర్ ఉన్నాయి చూస్తే. కాకపోతే ఏంటంటే అక్కడ వీడియో అలౌ లేదు అన్నారు. ఫస్ట్ ఎంట్రన్స్లో వీడియో తీసేటప్పుడు చూశారు, చూసి వీడియో అలౌ లేదు మేడం అన్నారు. కాకపోతే నాకు ఇక్కడ ఈ వాటర్ ఫాల్ ఇవన్నీ చూడగానే వీడియో తీయాలనిపించింది. మళ్ళీ ఆమెను వెళ్ళనిచ్చి మళ్ళీ ఒక చిన్న క్లిప్ తీస్తూ ఉంటే ఆమె మళ్ళీ నా వెనకే వచ్చి మేడం వీడియో కానీ ఫోటో కానీ అలౌ లేదు ప్లీజ్ అండి అనింది. అందుకని చెప్పేసి వీడియో అయితే ఆపేశాను. అన్నిసార్లు వాళ్ళ చేత చెప్పించుకోకూడదు కదా. ఇక్కడైతే మూవీ మాల్కి అయితే వచ్చేసామండి.
అంటే మీరు ఇంతకుముందు బ్లాగ్స్లో కూడా చూసే ఉంటారు రోబోట్ని. మా పిల్లలు అయితే అమ్మ రోబోట్ దగ్గర ఫోటో దిగిస్తాం దిగుతాము, కొంచెం వీడియో కూడా తీయి అని చెప్పి అంటే ఇక్కడ పిల్లలతో పాటు <laughs> నేను కూడా ఒక చిన్న పిల్లని కదా, ఇక్కడ నేను కూడా అయితే ఒక వీడియో లాగా అయితే క్లిప్ యాడ్ చేశాను. ఇక్కడైతే చూడండి ఒక ఫన్నీ అయితే చెప్తాను. ఇక్కడ ఒక జంట వస్తున్నారు కదా, నేను హాల్లోకి వెళ్ళేటప్పుడు ఆ మూవీ అయితే స్టార్ట్ అవ్వలేదు, వీళ్ళ ముందుగా అయితే వీడియో తీశానండి. కామెడీ ఏంటనుకున్నారు, మేము మూవీలోకి వెళ్ళి చూసినంతసేపు కామ్గా ఉన్నారు. ఇంటర్వెల్ టైంలో ఇంటర్వెల్ టైంలో మా హస్బెండ్ బయటకు వస్తే తను మా హస్బెండ్ని వెతుక్కుంటా వచ్చి, సార్ ఇందాక మీ పక్కనున్నామా మీకు తెలుసా, మమ్మల్ని ఇందాక క్లోజప్లో వీడియో తీశారు మీకు తెలుసా అండి అని అంటే, ఆమె ఏదో ఊరక తీసిందిలేండి మీకేం ప్రాబ్లం లేదు అని చెప్పి చెప్పారంట. నాకైతే నా పాప్కార్న్ కోసం వచ్చినప్పుడు చెప్పారు మా హస్బెండ్, నాకైతే నవ్వు ఆగలేదు. వాళ్ళు ఏంటంటే లవర్స్ అంట, లవర్స్ అయితే వాళ్ళ ఫ్యామిలీ కానీ అంటే ఇలా వీడియో తీసినప్పుడు ఇంతేనండి, వీడియో తీయాలి అంటే భయము, ఎక్కడ ఏ ప్రాబ్లం వస్తుందా అని. కాకపోతే వాళ్ళు ఏంటంటే తెలుగు వాళ్ళు కాబట్టి నేను కూడా ఓకే అనుకున్నాను. మేము ఉండేది తమిళనాడులో కాబట్టి, వాళ్ళు ఉండేది తమిళనాడులో కాబట్టి ఎవరు చూడర్లే అని చెప్పేసి అదొక హోప్ అనమాట. నాకైతే చాలా ఫన్నీగా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం భయం వేసింది కూడా, అందుకే ఎక్కువ వీడియోస్ బయటకు వెళ్ళినప్పుడు తీయను. కాకపోతే మీకు ఈ మాల్ చూపిద్దామని చెప్పేసి చూపించాను అనమాట. అక్కడ పాప్కార్న్ అయితే తీసుకున్నాము, ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. మూవీ అయితే చూడొచ్చు. అసలు మేము ఏం మూవీకి వచ్చామో తెలుసా, మిస్టర్ బచ్చన్ సినిమాకి అయితే వచ్చాము, రవితేజది. ఇక్కడైతే మూవీ ఓకేనండి, పర్లేదు చూడొచ్చు. మా చిన్న బాబు అయితే హ్యాపీగానే చూశాడు, ఎప్పుడు కూడా మూవీ చూడడు, ఫోన్ పట్టుకుంటాడు. ఇక్కడైతే మూవీ చూశాడు, ఓకే చూడొచ్చు, ఫ్యామిలీ పరంగా ఒక్కసారి అయితే చూడొచ్చు అనమాట. ఇక్కడైతే మేమైతే దారి తప్పిపోయామండి. మేము బయటికి వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడు మేము బయటకు వస్తాము, ఎటు నుంచి వచ్చాము, ఫస్ట్లో మీరు ఎక్కడ చూసారు ఏంటి అనేది ఎంతమంది కనిపెట్టి వీడియో కింద కామెంట్ చేస్తారో చూస్తాను. ఇదైతే మీరు ఎక్కడ చూసారు, ఇప్పుడు మనం బయటకు వెళ్తున్నాం కదా, ఈ పార్ట్ని మీరు వీడియోలో ఎక్కడ చూసారు ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఎవరన్నా chennai వస్తే మాత్రం ఈ ఫీనిక్స్ ఫోనిక్స్ మాల్ని అయితే కంపల్సరీగా విజిట్ చేయండి, మంచి సూపర్గా అయితే ఉంటుంది. ఇక్కడ నేను మీకు ఒకటి చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ పార్కింగ్ ఎంత ఉంటుందో మీ అందరికీ తెలుసా? టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అయితే ఉంటుంది. అదే మాకు బస్సులో వచ్చినా కూడా అంత ప్రైస్ అవ్వదన్నమాట, అందుకని బస్సులో అయితే వచ్చాము. I hope ఓకేనండి, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బటన్ క్లిక్ చేయండి. ఇంకో వీడియోతో ముందుకు వచ్చేస్తాను. అంటే take care, bye bye friend.